Congress senior నేత vijayashanti బీఆర్ఎస్ పార్టీపై మరోసారి విమర్శలు గుప్పించారు. పొరుగు రాష్ట్రాల వారు తన నాయకత్వం కోరుకుంటున్నారన్న కేసీఆర్ వ్యాఖ్యల్ని గుర్తు చేస్తూ సెటైర్లు పేల్చారు. బీఆర్ఎస్ను భవిష్యత్తు రహిత సమితిగా తెలంగాణ ప్రజలు నిర్ణయించారని వ్యాఖ్యానించారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పొరుగు రాష్ట్రంలో 50 స్థానాలు, తెలంగాణలో 3 స్థానాలు గెలిచి కేంద్రంలో చక్రం తిప్పొచ్చంటూ ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నిర్ణయించుకున్న పెద్ద కార్యాచరణ ముందు తెలంగాణ లోక్సభ ఎన్నికలు చిన్నవని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్కు ప్రస్తుతం ఉన్నటువంటి అతిపెద్ద కార్యాచరణ ముందు తెలంగాణ లోక్సభ ఎన్నికలు చాలా చిన్నవని ప్రకటించనున్నట్టు జాతీయ పార్టీగా ఆ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ప్రజలు వారి నాయకత్వం కోరుకుంటున్నారని గతంలో ఎన్నో మార్లు తెలంగాణ ప్రజలు ముందు ప్రగల్భాలు ఘనంగా చెప్పుకుంటున్న సంఘటనలు దృష్ట్యా ఆయా రాష్ట్రాలు అత్యవసరంగా పనిచేసే భవిష్యత్ రహిత సమితి అని తెలంగాణ సమాజం నిర్ణయించిన బీఆర్ఎస్కు అనేక ఎంపీలు వారు గెలిచి తీరుతారని, బహుశా అంతెందుకు తెలంగాణలో సుమారు 14 స్థానాలు శ్రీమతి సోనియా గాంధీ, ఖార్గే గారు, రాహుల్ గారు, శ్రీమతి ప్రియాంక గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం నేతృత్వంలో నేతల కార్యకర్తల పోరాటంలో congress గెలిచి ఒక 3 స్థానాలు ఎట్లనో ఒకవేళ బీఆర్ఎస్ వస్తే మిగతా పై రాష్ట్రాలు సుమారు 50 స్థానాలు గెలిచి కేసీఆర్ గారు కేంద్రంలో కారు చక్రం తిప్పొచ్చు అంటూ vijayashanti ఎక్స్ వేదికగా కామెంట్ చేశారు.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.